ఒక్క పేరైతే బాగుంది, క్యూట్. సో అప్పు క్యూట్ అని తనకు తగ్గట్టు ఆ పేరు వచ్చినట్టుంది. సో ఎవరైతే మనతో పాటు ఉన్నారు, సో ఆలస్యం చేయకుండా మనం మాట్లాడేద్దామా? హాయ్, ఎలా ఉన్నారు?
బాగున్నా.
అంతేనా మీ వాయిస్ అంతేనా?
ఇంకా పెంచా.
వద్దులే, అంటే మీ పేరుకి తగ్గట్టే ఉంది క్యూట్ అని.
Thank you.
కాదు, యాక్చువల్లీ చూసుకుంటే రియల్ నేమ్ అయితే దివ్య, దివ్యశ్రీనా దివ్యనా?
దివ్య. దివ్య ఒకటి.
దివ్య అద్భుతంగా ఉంది కదా, మరి ఎందుకు మార్చావు?
మార్చానా అంటే ఇన్స్టా అట్లా పెట్టా.
మార్చాల్సి వచ్చింది.
మార్చాల్సి వచ్చింది కాదు, జస్ట్ అట్లా పెట్టుకున్నా, క్యూట్ అని యాడ్ చేసా. ఫ్రెండ్స్ అందరూ అప్పు అప్పు అని పిలుస్తారు.
ఎవరైనా యాడ్ చేయమంటారా నువ్వే?
నేను క్యూటీ అనా అంటే ఇన్స్టాగ్రామ్ యాడ్ అవ్వట్లేదు. సో ఇన్స్టాగ్రామ్ యాడ్ చేయమంది కాబట్టి క్యూటీ అని యాడ్.
నిజం చెప్పు, నిజం చెప్పు.
నిజంగా
క్యూట్గా ఉంటాననే పెట్టుకున్నావు కదా.
అలా ఏం లేదు, అందరూ క్యూట్ గానే ఉంటారు.
వా, సరే ఓకే, ఇందులో మనం కూడా ఉన్నట్టున్నాం.
అందరూ అంటే అందరూ, మీరు కూడా ఎవరికి ఉన్నారు.
రైట్, ఎలా ఉంది లైఫ్?
బాగుంది.
వైజాగ్ టు హైదరాబాద్ జర్నీ అంటే మళ్ళీ ట్రైన్ ఎక్కానండి, రాత్రి నిద్ర లేదండి ఎలా చెప్పక. సో జనరల్గా ఎలా ఉంది వైజాగ్ నుండి హైదరాబాద్?
బాగుంది.
Shoots busy. So serial చేస్తున్నావు కదా, ఏ సీరియల్?
కలిసుందాం రా.
వచ్చేస్తా.
సీరియల్ నేమ్ అది, కలిసుందాం రా.
మీరు అలా అంటే పరిగెట్టి వచ్చేస్తారు. అయినా నేను ఇప్పుడు అన్ను, ఎందుకంటే మళ్ళీ మీ డాడీకి కాల్ చేయగలరు. అంటే ఎక్కడ చూసినా ఇదే టాక్ ఉంది, రీల్స్లో కూడా చూసా. నాకు ఎవరైనా ఏమన్నారంటే మా డాడీకి కాల్ చేస్తాను.
ఆబ్వియస్లీ.
ఇదే అవునా? ఇప్పుడు ఎన్నిసార్లు చేయ.
ఏదన్నా డాడీతో షేర్ చేసుకుంటాను నేను.
సో డాడీ గారితో ఎక్కువ బాండింగ్?
అంటే మమ్మీ డాడీ ఇద్దరితో. అంటే ఇద్దరు లైక్ ఫ్రెండ్స్లా ఉంటారు, ఎక్కువ స్పెండ్ చేస్తారు మాతో టైమింగ్ కానీ ఏదైనా.
ఎక్కువ ఇద్దరిలో ఎక్కువ ఎవరు చెప్పు?
ఇద్దరు సేమ్, ఇద్దరు పక్కనే ఉంటారు. ఎనీ టైం ఇంటికి వెళ్తానా, సో ఆల్వేస్ పక్కనే కూర్చుంటారు.
ఓకే.
మంచిగా టైం స్పెండ్ చేస్తారు, మంచిగా మాట్లాడతారు.
సో that సీరియల్లోకి అయితే వచ్చేసావు. First of all congrats.
Thank you.
ఎందుకంటే సీరియల్లోకి కానీ సినిమాల్లోకి రావాలి అంటే చాలా ఫేస్ చేయాలని అంటారు. బట్ నాకు తెలిసినంత వరకు నువ్వు చాలా జెన్యున్గా మంచిగా వచ్చేసావు. అండ్ ఆ పేరు కూడా కొంచెం గట్టిగానే మోగుతుంది. సో ఎలా అనిపించింది ఫస్ట్?
ఎలా అనిపించింది? బాగుంది.
First day one shoot serial
Tension నార్మల్ కాదు, అంటే కెమెరా ఫేసింగ్ ఫస్ట్ టైం కదా, ఆ టెన్షన్ ఎట్లుందంటే నార్మల్గా ఇట్లా చాలా టెన్షన్ అసలు.
ఏది? సో అంటే ఆడిషన్ చేసారా నార్మల్గా?
ఆడిషన్ చేసా, అంటే ఆడిషన్ పిలిచారు వాళ్ళే.
ఓకే.
పిలిచిన రోజు టెన్షన్, ఫస్ట్ డే షూట్కి టెన్షన్, రెండు టెన్షన్తో స్టార్ట్ అయ్యాయి నాకు.
ఓకే. ఫస్ట్ డే షూట్ అయితే ఇంక చెప్పదు. ఆడిషన్ అంటే ఓకే, ఒక నలుగురు ఐదుగురు ఉంటారు తెలిసిన వాళ్ళు.
ఆడిషన్లో నలుగురు ఐదుగురు ఇక్కడ 20-30 మెంబర్స్ ఉన్నారు.
అవునా?
ఈటీవీ కదా?
ఓకే. వాళ్ళు కాకపోతే దగ్గరుండి చేపించారు. నాకట్లా తెలీదు అంటే ప్రాంప్టింగ్ ఇచ్చి అన్ని సీరియల్ అంటే లాగ్ అంటే ఉంటుంది కదా! లెంతీ. సో, అట్లా చేశాను. తర్వాత అంటే సెలెక్ట్ అవుతా అని ఎక్స్‌పెక్ట్ చేయలేదు. జస్ట్ నార్మల్‌గా చూడాలి అని చెప్పి వచ్చా.
వెళ్దాం ఒకసారి.
తర్వాత సెలెక్ట్ అయిన తర్వాత నేను చేయను చేయను అని డ్యాడీతోనే చెప్పేదాన్ని.
సెలెక్ట్ అయిన తర్వాత? ఓకే.
చేయను ఎందుకు నా వల్ల కాదు అని చెప్పాను. మా డ్యాడీ సపోర్ట్ చేసి సరే వెళ్ళు అని మమ్మీ, డ్యాడీ ఇద్దరు సపోర్ట్ చేశారు.
ఇద్దరు కూడా వెళ్ళమంటారు.
వెళ్ళు చెయ్యు అని.
ఎంత మంచి సపోర్ట్ అండి. అండ్ ఫస్ట్ డే 1 అయితే భయం భయంగా జరిగింది.
డే 1 ఇంకా భయం నాకు. అంటే చాలా మంది బర్త్‌డే సీన్ పెట్టారు. బర్త్‌డే సీన్‌లో అందరూ వస్తూ ఉంటారు కదా!
ఓహో!
అందరూ గ్యాదర్ చేసి ఒక దగ్గర పెడితే ఎట్లుంటది అలా ఉంది. ఆ టైంలో చేయడం కష్టం అనిపించింది నాకు.
ఓకే.
దాంతో పెద్ద డైలాగ్స్ అవి. సీరియల్ డైలాగ్స్ తెలిసుంటుంది.
అవును.
సో, అవి పెద్ద డైలాగ్స్ చెప్పాలి, క్యాచ్ చేయాలి. నాకు అంటే కాన్సంట్రేషన్ మొత్తం అందరి మీద ఉంది. నా డైలాగ్
ఎవరేమనుకుంటారు, ఎవరేమనుకుంటారు.
లోపల అది టెన్షను. సరే చేద్దాంలే అని అట్లా day by day, day by day change అవుతుంది.
దినదిన అభివృద్ధి.
అట్లనే ఉంది. అంటే ఫస్ట్ నేను యాక్టింగ్ ఏం నేర్చుకోలేదు.
సో, ఎలా అంటే యాక్టింగ్ కూడా ఏం నేర్చుకోలేదు. సో, డైరెక్ట్‌గా సీరియల్‌లోకి వచ్చేసావు. ఎలా అసలు?
ఎలా అంటే అలానే.
అలానా? అంటే కాదు. సీరియల్ అంటే మన వైపు ఎక్కువగా ఎలా ఉంటదంటే ఏడుపోటు సీరియల్ ఏదో సాగుతది. అంతే కదా! ఓపెన్‌గా అనుకుంటారు.
హ్మ్.
అలాంటి సీరియల్‌లోకి నువ్వు వెళ్తావని ఎక్స్‌పెక్ట్ చేసావా? <chuckles> నువ్వెప్పుడైనా చూసావా సీరియల్?
అస్సలు చేయలేదు. చూస్తా, సీరియల్స్ చూస్తాను.
హ్మ్.
చూస్తా కానీ ఎప్పుడు చేస్తాను అనుకోలేదు.
సో, ఎలా అనిపించింది మరి స్టార్టింగ్ నేను ఎప్పుడు సీరియల్‌లోకి వెళ్తాను అని అనుకోవాలి. సీరియల్‌లోకి ఎళ్లి నేను ఒక మెంబర్‌గా యాక్ట్ చేస్తున్నానంటే. లీడ్ రోలే కదా!
ఆ! చేస్తున్నా. పర్లేదు బావుందిప్పుడు. అలవాటయింది.
అలవాటు చేసుకున్నావు.
చేసుకున్నా తప్పదు.
అండ్ అంటే సీరియల్ గురించి పక్కన పెడితే కొంతమంది నెగెటివ్ కూడా అనుకుంటారు. <clears throat> సీరియల్‌లోకెళ్తుంటే చాలా చాలా ఉంటాయి ఇలా అనేసి. సో, నీకు అలాంటివి ఏమైనా విన్నావా పోనీ అట్‌లీస్ట్?
సీరియల్‌లోనా? నెగెటివ్ అంటే ఏం లేదు. నా వరకు అయితే బావుంది. హ్మ్. డైరెక్టర్ సపోర్ట్ ఉంది. అందరి సపోర్ట్ ఉంది అక్కడ నాకు. అంటే ఇట్లా మంచిగా చెప్తారు. ఇట్లా తిట్టడం అలా చేస్తారు. ఎవరైనా చేస్తారు.
ఓకే.
కాకపోతే అంటే కొత్త అమ్మాయిని కదా నేను. అక్కడ సీరియల్ ఫస్ట్ టైమ్ కదా! సో, చేయడానికి ఇంకా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని. నాకు అలాంటివి ఇంకా ఫేస్ చేయలేదు.
ఓకే. డే 1కి ఇప్పటికి ఏం నేర్చుకున్నావు?
యాక్టింగ్ నేర్చుకున్నా.
ఓకే. అంటే ఇది మాత్రం చాలా మంది దగ్గర విన్నాను పడతాయని. బట్ ఎక్స్‌పెక్ట్ చేయలే. ఫ్లోలో ఎళ్తున్నాం కదా అనుకున్నాను. ఓకే. యాక్టింగ్ ఇంప్రూవ్ అయిందా?
అవుతూ ఉంటది.
సాగుతూ ఉందా?
అంటే ఒక్క సీన్ అయితే నేర్చుకోవడం ఈజీయే. కానీ ఒక్కొక్క ఎక్స్‌ప్రెషన్ ఒక్కొక్కటి ఇవ్వాలి కదా! సో, నేర్చుకుంటూ వెళ్ళాలి.
నవరసాలు వచ్చా?
నవరసాలు రావు. అందులో ఒక రసం కూడా మనకి తెలీదు.
తెలీదా?
తెలీదు నాకు.
<laughs> మరి ఎలాగా?
అలానే ఇప్పుడు మనం చేస్తున్నప్పుడే ఆ రసాలన్నీ బయటకొస్తాయి కదా! ఇంక మళ్ళీ నేర్చుకో
పేర్లు తెలియదు కానీ ఆటోమేటిక్‌గా వచ్చేస్తుంటాయి ఆ టైం బట్టి.
వచ్చేస్తూ ఉంటాయి ఎవరికైనా.
సూపర్. సూపర్.
నేర్చుకోవడమే అన్నీ.
అంటే దీంతో పాటు సినిమాలు కూడా చేయడం నీ ఫ్యాషన్ అని విన్నాను. సో, అవి మరి చేస్తున్నావా?
అంటే ఫ్యాషన్ ఏం కాదు. వస్తే చేస్తా మంచిగా.
కానీ అంటే చిన్నప్పుడు అనుకుంటాం నేను డాక్టర్ అవ్వాలి, ఐఏఎస్ అవ్వాలి, ఐపీఎస్ అవ్వాలని.
అవన్నీ అనుకున్నాను. కానీ ఏది అవ్వదని నాకు అర్థమైంది.
అలా అనుకున్న వాళ్ళందరికీ అది తప్ప అన్నీ అవుతారు.
హ్మ్.
నీ లైఫ్‌లో కూడా అలాగే ఏదో అనుకుంటే ఏదో అయ్యి ఎక్కడో వచ్చి పడ్డారంటగా. అంటే లైఫ్‌లో ఊహించావా ఇలా ఇండస్ట్రీలోకి నేనంటూ ఒక వెళ్తాను?
అస్సలు ఊహించలేదు.
ఆ!
ఛాన్సే లేదు.
మరి ఎలా అనిపించింది అసలు? అంటే నీవు అనుకునే డైరెక్షన్ మొత్తం వేరు.
అవును.
సో, ఇప్పుడు నువ్వు చేస్తున్న వర్కు సెపరేటు. సో, ఎలా అసలు అసలు అనిపించలేదు?
నాకే అనిపించలేదు.
సో, స్టడీస్ ఏం చదివావు?
నేనా డిగ్రీ కంప్లీట్ అయింది. ఎంసీఏ చేస్తున్నా. అది కూడా ఇప్పుడు బెంగుళూరు.
ఓకే.
ఇది అది బ్యాలెన్స్ చేయడం కష్టం.
బెంగుళూరులో చేస్తున్నావా?
జైన్ యూనివర్సిటీ.
కరస్పాండెంట్?
హ్మ్.
కరస్పాండెంటా? రెగ్యులర్?
రెగ్యులర్ ఏం కాదు.
రెగ్యులర్ కరస్పాండెంట్‌లో. అది బెటర్‌లే, ఎగ్జామ్స్‌కెళ్ళి రాసుకొని రావచ్చు.
హ్మ్. అదే కష్టమవుతుంది. అంటే కరెక్ట్ అదే టైంలో సీరియల్ డేట్స్ పడుతుంది.
హ్మ్.
ఒక్కొక్కసారి ఇబ్బందవుతుంది.
కాదు, ఇప్పుడు మూవీస్ చేస్తావా?
ఆ! మంచిగొస్తే చేస్తా.
వచ్చాయా? వస్తున్నాయంట కదా ఈ మధ్య?
వస్తున్నాయి. చేస్తా.
మరి మూవీస్ చేస్తూ ఇటువైపు సీరియల్ మేనేజ్ అవుద్దా? అడ్జస్ట్ అవుతదా?
అది వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటే అవుతుంది.
ఎవరు? మేనేజర్‌లా?
<laughs> డైరెక్ట్.
సీరియలోలా? మూవీ వాళ్ళా?
ఇద్దరు చేసుకో.
ఇద్దరు చేసుకోవాలి. మీ అమ్మాయి కావాలంటే ఆళ్ళు ఆళ్ళు చేసుకోవాలన్నమాట.
చూద్దాం.
చూద్దాం. ఎలా ఉంది మరైతే ఇప్పుడు సీరియల్ నుండి మూవీస్ కూడా అలా ఏమైనా స్టార్ట్ అయిందా లేదా?
మూవీ అంటే స్టార్ట్ చేయాలి. నేను వచ్చిందే రీసెంట్‌గా వచ్చా కదా! సో, ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్ళాలి.
ఎంత ఎన్ని ఎన్ని మంత్స్ అయింది? మంత్సేనా?
3, 4 మంత్స్.
అంతే.
హ్మ్.